Pre launch offers ఇప్పుడు కాదు, గత 10 years నుంచి ఈ మాట వినిపిస్తూనే ఉంది. సో ఎన్ని తెలిసినా కూడా మోసపోయేవాడు మోసపోతూనే ఉన్నాడు, మోసం చేస్తున్నాడు చేస్తూనే ఉన్నాడు. కానీ ఎటువంటి మార్పు అయితే ఇక్కడ కనిపించట్లేదు. సో ఏం జరుగుతుంది మేడం ఈ ప్రీ లాంచ్ ఆఫర్స్ ఇన్ని తెలిసి కూడా ఇంకా అక్కడే ఇన్వెస్ట్ చేయడానికి కారణం ఏంటి? ఇప్పటికైనా కొంత అవేర్నెస్ తీసుకొని రాకపోతే ఇంకా కొంతమంది పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రశ్న మిమ్మల్ని అడిగాను. దీనికి మీరు ఏం చెప్తారు?
యాక్చువల్లీ ప్రీ లాంచ్ ఆఫర్స్ అనేది ఇప్పుడు వారానికి ఒక కంపెనీ అయితే బయటకు వస్తుందండి. ఈవెన్ 2 days back ఒక కంపెనీ కొల్లూరులో దివాలా తీసింది. So basically see, we are all educated people. ఇప్పుడు సెల్లర్స్ ఏదో ఒకటి మార్కెట్లో పెడతారు అమ్మడానికి, కానీ యాజ్ ఎ బయ్యర్ నాకు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అదేంటంటే గవర్నమెంట్ ఒక గవర్నెన్స్ అంటే ఒక పాలసీ క్రియేట్ చేసింది. ఇప్పుడు ప్రీ లాంచ్లో అమ్మటం తప్పని నేను చెప్పను. ప్రీ లాంచ్లో ఇప్పుడు ల్యాండ్ కంపెనీ పేరు మీద ఉండి రేరా అప్రూవల్స్ ఉన్నాయి, పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని అప్రూవల్స్ ఇన్ ప్లేస్ ఉంటే మీరు ప్రీ లాంచ్లో కొనుక్కోవచ్చు.
ఎస్,
అండ్ ఇంకోటి ఏంటంటే ఆ కంపెనీది రెప్యుటేషన్ కూడా చూసుకోవాలి. ఆ కంపెనీ ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఏం చేశారు, ఎంత టైం ఫ్రేమ్లో కట్టుకున్నారు అనేది 100% మీరు అది ఇన్వెస్టిగేట్ చేసుకునే మీరు ఇన్వెస్ట్ చేయాలి. సో ఈ ప్రీ లాంచ్లలో ఏమైంది అంటే last actually pre launch scams ఎక్కువైంది, ఒక లాస్ట్ 7-8 years నుంచి చాలా ఎక్కువైంది. అది ఏంటంటే అసలు కంపెనీ పేరు మీద ప్రాపర్టీ ఉండదు, ఏదో ఒక లక్షనో 2 లక్షలు లేదంటే 10 లక్షలు ఇచ్చి ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు ల్యాండ్ లార్డ్తో, బ్లూ షీట్ వేసేస్తారు, హోర్డింగ్స్ వేసేస్తారు, అక్కడ రేరా పర్మిషన్స్ ఉండవు, అప్రూవల్స్ ఉండవు. కానీ people will stand in queue and buy. ఎందుకు అంటే పక్కన property they are selling it at 6,000, వీడేమో 2,000కు 3,000కు అమ్ముతున్నానంటే ఇక్కడికే వచ్చేస్తారు. సో బేసిక్లీ ఇది సెల్లర్ది ఎంత అయితే తప్పు ఉందో బయ్యర్స్ది కూడా అంతే తప్పు ఉంది.
అంతే తప్పు. ఎస్,
because ఒక ప్రాపర్టీ కొన్నప్పుడు ఈ పాలసీస్ ప్రకారం తనకి నంబర్ ఉందా, రేరా ఉందా, ఆ కంపెనీ రెప్యుటేషన్ ఏంటి, who are the owners, వాళ్ళు ఎన్ని చేశారు, ఓనర్స్ది రెప్యుటేషన్ ఏంటి మార్కెట్లో, ఇవన్నీ చెక్ చేసుకోవాల్సినది is public responsibility.
కానీ కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం మేడం.
That is sure sir, చెప్పండి
సో కంపెనీస్ ఏంటంటే ఫ్రీలాన్స్లో అమ్మేస్తున్నారు, డబ్బు పోగు చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఇది కంపెనీ బోర్డు తిప్పేయటం, తర్వాత కోర్టులు కేసులు, ఇవన్నీ అంత బాగుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనీ ఉంటుంది, ఆల్రెడీ వసూలు చేసిన డబ్బులు ఉన్నాయి కదా, ఆ కోర్టులో మేనేజ్ చేసుకుంటారు. సంవత్సరాల తరబడి ఈ కేసులు నడుస్తూనే ఉంటాయి. వీళ్ళ పరిస్థితి ఏంటి, కొన్న వాళ్ళ పరిస్థితి అంటే ఉన్న డబ్బులంతా అక్కడ పెట్టేశారు, రేపు కోర్టు చుట్టూ తిరగలేరు.
సార్? ఇది అంతా
సో ఒక రోజు రెండు రోజులతో ఇక్కడ అవ్వదు, సంవత్సరాల తరబడి తిరుగుతూనే ఉండాలి కేసులు. అది ఏం జరుగుతుంది అనేది కూడా మనం చెప్పలేము. మనకి ఇంతమంది విజయమాల్య లాంటి కేసులు కూడా మనం చూసాం. ఇలాంటి అంటే అది వేరే అనుకోండి. real estate చాలామంది ఇప్పటికీ ఆ కేసులు పరిష్కారం అవ్వక ఎవరికి చెప్పుకోవాలో తెలియక చాలామంది బయటికి రాకుండా ఇంట్లో బాధపడుతూనో ఆర్థికంగా చితికిపోయానో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా వీళ్ళలో మార్పు రావాలంటే ఏం చేయాలి మేడం?
సార్, ఇప్పుడు అంటే ఈ kind of sect of people అంటే they are actually basically the middle class people. వాళ్ళే ఈ ఒక ప్రీలాంచ్ స్కామ్కి బాగా బాధితులు.
Only middle class people.
Only middle class ఫ్యామిలీస్ని target చేసి ఇలాంటి కంపెనీస్ వస్తాయి కూడా. See, I tell you one thing, ఈ సివిల్ కేసెస్ మీకు లైఫ్ టైం మీరు కోర్టు చుట్టూ తిరిగినా it will not work out.
అవో
See, కొన్ని కంపెనీస్ ఏం చేసాయి అంటే యూడిఎస్లో రిజిస్టర్ చేశారు. అలాంటి పీపుల్ వాళ్ళు ఒక కేసుకి వెళ్ళినా కూడా it is valid. కానీ ఈ ప్రీలాంచ్ స్కీమ్స్లో కంపెనీస్ అన్నీ యూడిఎస్ రిజిస్టర్ చేయట్లేదు. Just giving you an MOU, ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఇస్తున్నారు. మీరు 100% మీతో పేమెంట్ కట్టించుకొని ఒక 4 పేజ్లో ఒక ఎంఓయూ ఇస్తారు మీకు, ఒక 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద. ఆ పేపర్ తీసుకొని మీరు ఎన్ని రోజులు కోర్టు చుట్టూ తిరిగినా it is not valid. So ప్రీలాంచ్లో కొన్ని ఇప్పుడు ఏదైతే కేసుల మీద తిరుగుతున్నారో ఈ కేసెస్ ఎప్పటికీ it will not get, I mean ఈ వీళ్ళ అమౌంట్ అయితే రిలీజ్ అవ్వదండి. Because first thing, civil cases will never get settled. And ఇంకోటి, over a period of time ఒక సివిల్ కేస్కి మనకి maximum maturity time is 12 years. ఈ 12 ఇయర్స్ వాళ్ళు కోర్టు చుట్టూ తిరగటం తప్ప అక్కడ ఏది జరగదు. ఇంకోటి, that is 100% sure అండి.
షూర్ అది?
ఎందుకంటే లైవ్గా చూస్తున్నాం, 5-6 ఇయర్స్ నుంచి కోర్టు చుట్టూ తిరిగిన వాళ్ళకి కూడా there is no remedy for that. Last ఇయర్లో ఒక పెద్ద స్కామ్ జరిగింది, almost 2000 crores. I don't want to name the company. Bail మీద బయటకు వచ్చేస్తారు వీళ్ళంతా.
అవును, జరుగుతుంది వాస్తవం అదే మేడం.
వాళ్ళు హ్యాపీగా వాళ్ళ లైఫ్ని, ఎస్, వాళ్ళంతా బెయిల్ మీద బయటకు వచ్చేస్తారు, వాళ్ళు బాగానే తిరుగుతారు.
ఇప్పుడు
కానీ డబ్బులు ఎవరైతే కట్టారో వాళ్ళకంటూ there is no remedy for this అండి. 100% there is no remedy for this. All that what you have to do is before you buying, అది ఎంతవరకు ఆ రిస్క్ తీసుకోగలుగుతారు అని ఒక రిస్క్ ఫ్యాక్టర్ని క్యాలిక్యులేట్ చేసి మీరు ఇన్వెస్ట్ చేయాలి.
ఇంత రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉన్నా కానీ ఎందుకు మళ్ళీ అటువైపే చూస్తున్నారు?
సి, ఇప్పుడు మీ ప్రతి ఇంటర్వ్యూలో ప్రీ లాంచ్లలో కొనుక్కోవద్దని మేము చెప్తున్నాం.
Yes, sure.
కానీ అయినా కూడా పీపుల్ దీంట్లో ఇంకోటి ఏజెంట్ రోల్స్ చాలా ఎక్కువ ఉంటుంది. మాకు ఆ బిల్డర్ తెలుసు, వాడు చాలా మంచివారు, ఇక్కడ కట్టారు అక్కడ కట్టారు అని చాలా ప్రొవోక్ చేస్తారండి బయర్స్ని. That's what I said, వీళ్ళ target is always the middle class people. Higher segment people ఎప్పుడు బ్రాండెడ్ దానికే వెళ్తారు, అన్నీ రెడీ టు మూవ్ ఇన్. ఎందుకంటే వాళ్ళు టచ్ ఫీల్ సి అవన్నీ వాళ్ళకి నచ్చి వాళ్ళకి బాగుంటేనే వాళ్ళు తీసుకుంటారు. సో ప్రీలాంచ్లలో ఇన్వెస్ట్ చేయొద్దనే మాలాంటి, I mean advisors, if they come to us for advice, మేము చెప్పేది అదే, ప్రీలాంచ్లలో ఇన్వెస్ట్ చేయకండి. ఇప్పుడు ఫ్రాంక్లీ స్పీకింగ్ బ్రాండెడ్ కంపెనీస్ కూడా they are not starting the project on time. Every company అలానే ఉందండి. ఇంకోటి నిజం చెప్పాలంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి కొత్త ప్రాజెక్ట్స్ ఏది మనకి హైదరాబాద్లో ఇంకా అనౌన్స్ కూడా కాలేదు. I mean I'm talking about big projects. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెంటరీ చాలా హెవీ ఉంది, ప్రీ లాంచ్లో అమ్మారు. అండ్ ప్రీ లాంచ్లలో there is one simple technique. అదేంటంటే ఇప్పుడు నేను ఒక 100 ఫ్లాట్స్తో ఒక ప్రాపర్టీ స్టార్ట్ చేశాను అనుకోండి, ప్రీ లాంచ్లో నేను ఫ్లాట్స్ అమ్మటం స్టార్ట్ చేశాను, మినిమం 20% అమ్మాకనే వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. I'm talking about 100 flats. అంటే వాళ్ళకి ఆ 20% అమౌంట్ ఏదైతే వాళ్ళు ఈ పబ్లిక్ నుంచి పూల్ చేయాలనుకుంటున్నారో దాన్ని క్రౌడ్ ఫండింగ్ అంటారు, అదర్వైజ్ public funding.
Okay,
ఏ కంపెనీ అయినా కూడా ఇప్పుడు ఈ స్టేజ్లో అంటే పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీస్ ఉన్నా కూడా ఈ స్టేజ్లో ఉన్నారు అంటే రీజన్ is public money. ఎవరు సొంత డబ్బుల్లో అంత పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అయితే కన్స్ట్రక్ట్ చేసిన హిస్టరీయే లేదు ఇంతవరకు. సో బేసిక్లీ ఏమవుతుందంటే ఒక 20% pooling happens from I mean pre launch offers. ఆ 20% దొరికాక they will start the technical works. అప్పటి వరకు ఓన్లీ పేపర్ వర్క్ మాత్రమే చేస్తారు, అంటే అప్రూవల్స్ కానీ రేరా కానీ what ever it is. ఆ ఫండ్ వచ్చాక they will start with the digging. Excavation నుంచి వాళ్ళకి 20% సేల్ అయినాకనే అవుతుంది. కొన్ని ప్రాజెక్ట్స్లో ఏమవుతుంది అంటే అవి 3,000 4,000 ఫ్లాట్స్ ఉంటాయి. వాళ్ళ 20% అమ్మాలంటే it might take 2 years 3 years. అందుకే ఇప్పుడు మీరు చూసుంటారు 3 years అయింది మాకు ఇంకా ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వలేదు. పుప్పాలగూడ చుట్టూ చాలా ప్రాజెక్ట్స్ వచ్చాయి, అన్ని ప్రీ లాంచ్లో సేల్ అవుతున్నాయి, కానీ ఏ ఒక్క ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వట్లేదు. ఎందుకు అంటే reason is only the simple technique, 20% of money is crowd funded. ఆ క్రౌడ్ ఫండింగ్ వాళ్ళకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అండ్ కొంత కంపెనీస్ ఏం చేస్తున్నారంటే who doesn't want to construct, pre లాంచ్లో 100% అమ్మేసుకొని దివాలా తీస్తున్నారు. అది people are not understanding. So ఇది actually all the buyers are educated. మళ్ళీ it's just matter of 1 hour. ఏదో ఒక రోజు ఒక real estate ఎక్స్పర్టో లేదంటే ఒక real estate అడ్వకేటో లాయర్నో వెళ్ళి sir this is the builder ఇచ్చే ఆఫర్ మాకు ఇది, what can we do అనేసి. అది ఎవరు చేయరు. వాళ్ళకి ఏంటంటే price is what that matters to them. Price తక్కువ ఉందా they are buying. కానీ ఇప్పుడున్న ట్రెండ్లో మాత్రం రియల్ ఎస్టేట్లో ప్రీ లాంచ్ సేల్స్ అనేది చాలా తక్కువ అయితే అయ్యిందండి. I will tell you that. అది not only in Telangana, all over the world.
World.
See, Dubai is one such country. A project అయినా ప్రీ లాంచ్లో 70 to 75% అమ్ముతారు వాళ్ళు. కానీ ఇప్పుడు దుబాయ్ లాంటి కంట్రీస్లో కూడా ప్రీ లాంచ్ సేల్స్ అనేది ఆగిపోయింది. Because people started feeling that pre launch అంటే it's a risk. అది 10% 20% కాదు. ఎర్లియర్ ఏంటంటే ప్రీ లాంచ్లో ఫ్లాట్ కొనటం అంటే 50% రిస్క్ 50% సేఫ్ అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు people also have understood that it's 100% risk అనేది.
Risk.
సో ఇప్పుడున్న trend, I'm talking about 24 or 23 ending నుంచి ప్రీ లాంచ్ అంటే తిప్పేస్తున్నారు. ఎందుకంటే people also started getting that fear. అవతల వాళ్ళు ఎవరైనా కానీ how big ever the builder is, complete అయినాక తీసుకోవచ్చు అని ఒక దీంట్లో వచ్చేసారు. At least the structural work అన్నా కంప్లీట్ అయితే వాళ్ళకి ఒక హోప్ ఉంటుంది, అరే ఇంకా గోడలే కదా, ఎలాగైనా వాళ్ళు కట్టకపోయినా మనమన్నా కట్టుకోవచ్చు అని ఒక దీనికైతే వచ్చేసారు. సో ప్రీ లాంచ్లలో yes we had too many issues. ఇప్పుడు పీపుల్ చాలామంది ఫేస్ చేస్తున్నారు. అండ్ ఎవ్రీ వీక్ ఇప్పుడు 1 or 2 pre launch scams are coming in Hyderabad.
Every week.
Every week 1-2 companies ఇప్పుడు బయటపడుతున్నాయి. అండ్ గోయింగ్ ఫర్దర్ నెక్స్ట్ 6-7 మంత్స్లో మీరు ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా రావటం you will see in the news. So pre launch అనేది it's a very big risk and I would definitely not suggest people to buy in pre launch.
అంటే అందరూ మోసం చేస్తారని లేదు కదా ఇక్కడ కూడా.
అదే చెప్తున్నాను నేను, డిపెండ్స్ అపాన్ the brand. ఇనీషియల్గానే చెప్పాను, brand of the company, builder profile ఒకటి అండ్ పర్మిషన్స్. ఎందుకంటే రేపు మీరు కొన్నాక మీరు ఒక రేరాలో కంప్లైంట్ ఇవ్వాలంటే ఫస్ట్ రేరా వాళ్ళు ఏం అడుగుతారు? Have you seen the documents of the property? Permissions ఎక్కడ ఉన్నాయి? సో మన దగ్గర ఇవన్నీ ఉన్నాయి అనుకోండి, మీరు ఒక కేసు ఫైల్ చేసుకోవచ్చు. అలాంటి కేసెస్కి అట్లీస్ట్ ఫ్యూచర్ అన్నా ఉంటుంది. కానీ హైదరాబాద్లో జరిగే ప్రీ లాంచ్ అలా కాదు. ల్యాండ్ ప్రాపర్టీ పేరు మీద ఉండ, I mean builder పేరు మీద ఉండదు, పర్మిషన్స్ ఉండవు. What they say is, మీరు ఈ స్టేజ్లో కొనుక్కుంటే మీకు ఈ ప్రైస్, అది వన్ మంత్లో మీరు పే చేయాలి. Few companies even give these offers, 75% pay చేసుకోండి, 25% at the time of possession. కానీ ఆ 25% పొసెషన్లో అది రాదు, ఎందుకంటే ఎప్పటికీ ఈయన ల్యాండ్ కొండు, ఎప్పటికీ ఈయన స్టార్ట్ చేయరు. So these kind of companies అవి పుట్టటమే దీనికోసమే పుడతారు, and people are falling prey to it. చాలా ఈజీగా పడుతున్నారు.